నమస్కారం. ఆధ్యాత్మిక సుధాసాగరం మహాశివరాత్రి ప్రత్యేకం ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జగత్తు మొత్తానికి తల్లిదండ్రులు, ఆది దంపతులు, వాక్కుకు అర్థము వంటి ఆ పార్వతీ పరమేశ్వరులకు నా నమస్కారాలు. శివుడు, ఈశ్వరుడు, శంకరుడు, చంద్రశేఖరుడు, మహేశ్వరుడు ఇలా ఏ నామంతో పిలిచినా సరే సర్వ శుభాలను అందించగల, భక్తి జ్ఞాన వైరాగ్యాలను అష్టైశ్వర్యాలను ప్రసాదించగలవాడు ఆ పరమశివుడు. మరి అంతటి పరమశివుడు, అందుకనే మనం ఆయనను భోళాశంకరుడుగా పిలుచుకుంటూ ఉంటాం. అంతటి మహిమాన్వితమైన పరమశివుణ్ణి మనము శివలింగాకారంలో ఉద్భవించిన రోజును మహాశివరాత్రిగా జరుపుకుంటూ ఉంటాం, పూజించుకుంటూ ఉంటాం. శివరాత్రికి సంబంధించి శివారాధన, లింగారాధనకు సంబంధించి ప్రేక్షకులు ఎన్నో సందేహాలను మాకు పంపించారు. వాటిని వాటికి శాస్త్రీయ సమాధానాలను అందించడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ నోరి నారాయణమూర్తి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులమ్మ.
గురుగారు, మొదటి ఉత్తరం చూద్దామండి. భవానీ గారు హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. ఇంట్లో శివలింగం ఉండవచ్చా, తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శివాయ గురవే నమః. ఇంటిలో శివలింగము ఉండవచ్చా? ఉండవచ్చును. ముందు సమాధానం, కొంచెం వివరణ. శివలింగ పూజ అందరూ చేయవచ్చు. పరమేశ్వరుడే మహాశివపురాణంలో తెలియజేశారు. ఈ భూమిపై ఐదు రకములైనటువంటి లింగాకృతులలో నేను అవతరిస్తాను. స్వయంభూలింగములుగా, ప్రతిష్ఠిత లింగములుగా, బిందులింగములుగా, చరలింగములుగా, గురులింగములుగా నేను ఉదయిస్తాను. కాబట్టి ఈ శివలింగములను ప్రతి వ్యక్తి కూడా చక్కగా పూజ చేయవచ్చు. ఈ వర్ణము, ఆ వర్ణము, ఈ కులం అనేటువంటి విచక్షణ లేదు. వర్ణములు కానీ కులములు వాళ్ళు కానీ, వర్ణములు కులములు అన్న అనడంలో ఏమిటి అంటే, ఎవరైనా వినేవాళ్ళకి అనుమానం కలగవచ్చు. వర్ణములు వేరు, కులములు వేరు. అన్ని వర్ణముల వాళ్ళు పూజ చేయవచ్చు, అన్ని కులముల వాళ్ళు పూజ చేయవచ్చు. మరి దీనికి ఏదైనా ప్రామాణ్యం ఉన్నదా అంటే శివ మహాపురాణంలో ఎన్నెన్నో కథలు. ఇంత ఏలా అందరికీ తెలిసినటువంటి శ్రీకాళహస్తిలో శ్రీకాళహస్తీశ్వరుడు మహానుభావుడు, వాయులింగం అంటారు దాన్ని. శ్రీ సాలెపురుగు పూజ చేసింది, కాళము పూజ చేసింది, హస్తి పూజ చేసింది. అంతేకాదు, చెంచు కులములో పుట్టినటువంటి మహానుభావుడు పూజ చేశాడు. అందుకనే శ్రీకాళహస్తీశ్వర శతకంలో శివలింగమును గురించినటువంటి పూజా విశేషం చెప్పారు. అందరూ చేయవచ్చు. ఏమన్నాడాయన ధూర్జటి మహాకవి? ఏ వేదంబు పఠించెలూత, శివ పూజ చేయడానికి, శివలింగ పూజ చేయడానికి వేదములు కావాలా? ఏ వేదంబు పఠించెలూత భుజగంబే శాస్త్రముల్ సూచే, ఏ విద్యాభ్యసనం వనర్చే కరి చెంచే మంత్రమూహించే బోధావిర్భావ నిధానముల్ చదువులయ్యా కావు నీ పాద సంసేవా శక్తియే కాక జంతుతతికిన్ శ్రీకాళహస్తీశ్వరా. కాబట్టి ఇన్ని ప్రామాణ్యాలు అనుసరించి అందరూ పూజ చేయవచ్చు. ఆడవాళ్ళు కూడా పూజ చేయవచ్చు. ఆడవాళ్ళు ఎవరైనా శివలింగాన్ని పూజ చేశారా అంటే ఉన్నాయి. పార్వతీదేవే శివలింగారాధన చేసింది, శివదీక్ష భూని పరమేశ్వరుని యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని పొందడానికి కనుక శివలింగ పూజ అందరూ చక్కగా చేయవచ్చును.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. అభిరామ్ గారు కర్నూలు నుంచి రాస్తున్నారు. ఇంట్లో శివలింగం ఎంత పరిమాణంలో ఉండాలి తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
శివలింగం మన గృహాలలో పూజ చేసుకునేది వేరు, ఆలయాలలో పూజ చేసేది వేరు, అలాగే పంచారామములో ఉన్నటువంటి పద్ధతి వేరు, ద్వాదశ జ్యోతిర్లింగములలో ఉన్నటువంటి విధానం వేరు. దేనికనంటే ఆయా స్థలముల బట్టి ఆయా ప్రామాణ్యం ఉంటుంది. అందరూ అన్నం తినవచ్చు, బాగుంది. ఆరు నెలల అబ్బాయి ఎంత తినాలి? తినచ్చు. సంవత్సరం అబ్బాయి ఎంత తినాలి? నలభై ఏళ్లవాడు ఎంత తినాలి? దానికి ప్రామాణ్యం ఉంటుంది. ఏ అంతా ఒకటే ఉండదు. అలాగే వాళ్ళ వాళ్ళ శక్తులను అనుసరించి వాళ్ళు చేసేటువంటి ఆ పూజా స్థితిని బట్టి శివలింగం ఉంటుంది. గృహములు సహజంగా చిన్నవి గనక దానికి ఆ ద్వాదశ జ్యోతిర్లింగాలలో చేసినంత పూజ మనం చేయలేం గనక, అలాగే పంచారామాలలో చేసేటువంటి పూజ చేయలేం గనక, అది స్వల్పమైనటువంటిది గనక స్వల్పమైనటువంటి శివలింగమే ఉండాలి. కొందరైతే ఒక జాన అంటే ఒక అడుగు ఉండాలి అంటారు, లేదు అంగుష్టమాత్రం ఉండాలి అంటారు. ఇవి అంగుష్టమాత్రం లేదా ఒక అడుగు లోపుగా ఉన్నటువంటివి ఆ ప్రామాణ్యంతో ఉన్నటువంటి శివలింగములను పూజ చేసుకొని చక్కగా ఆనందం కలుగుతుంది. ఇంకా పెద్ద లింగము చేయాలనుకోండి, దానికి తగినటువంటి ఆ స్థితి కలిగించాలి. ఆ పూజా కార్యక్రమాలు నీకు నమక చమకాలు, అనుష్ఠానాలు, పెద్ద పెద్ద ఈ దివ్యమైనటువంటి అన్న ప్రసాదాలు, అన్నంతోడు కూడా పూజ చేస్తారు. మొత్తం గది గది మొత్తం ఆ శివలింగాలలో ఒక్కో రోజున కాళహస్తి, అలాగే శ్రీశైలం ఉన్నది. శివలింగము చిన్నదే కానీ మహిమ గొప్పది. అది ద్వాదశ జ్యోతిర్లింగం. గుడి మొత్తం అన్నం పోసేస్తారు, అది ప్రసాదంగా పెడతారు. అలాగే మన ఇళ్లలో మనం పూజ చేసేటప్పుడు చిన్నవి అంటే ఒక అడుగు లోపు ప్రామాణ్యం ఉన్నటువంటి కొన్ని అంగుళాలు అంటారు వాడి. అడుగులోపు ఉండేవన్నీ పన్నెండు అంగుళములు కదా ఒక అడుగు. ఆ అంగుళములను అనుసరించి మీకు ఎంతవరకు ప్రామాణ్యం లేదు, ఒక ఈ అంగుష్ట మాత్రం అంటే బోటన వేలంతా ఉన్నటువంటి శివలింగం తెచ్చుకొని పూజ చేసుకుంటే అన్నిటికీ శ్రేయస్కరమని మహనీయులైనటువంటి దివ్యమైనటువంటి ఉపాసనాపరులు మనకు తెలియచేస్తూ ఉంటారు కనుక ఆ ప్రమాణంగా మనం పూజ చేసుకోవచ్చు.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. వైష్ణవి గారు కాకినాడ నుంచి రాస్తున్నారు. ఇంట్లో పూజించడానికి ఏ లోహంతో చేసిన శివలింగం శ్రేష్టమైనది తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
శివలింగములలో అనేకమైనటువంటి రూపముతో కలిగినటువంటి లింగములు ఉంటాయి. లోహముతోనే కాదు, మట్టితో చేసేవి ఉంటాయి. పార్థివలింగములు అంటారు వీటిని. కొన్ని పాదరసలింగములు ఉంటాయి. కొన్ని లింగాలు బుద్ధికి నిదర్శనముగా ఉండడానికి మరకత లింగములు అని ఉంటాయి. అసలు మీకు అన్ని నవరత్నములతో చేసినటువంటి లింగాలు ఉంటాయి, బంగారపు లింగాలు ఉంటాయి, కొన్ని వెండి రకరకాలైనటువంటి లింగములు ఉంటాయి. మీకు మీ గృహములలో పూజ చేసుకోవాలి అనుకున్నప్పుడు అంటే వీటిని ప్రాకృతం పురుషం అని రెండు రకాలంటారు. ప్రాకృతం పురుషం శివపురాణంలో ఉపయోగించిన పదాలు ఇవి. పురుష వస్తువులు పురుష వస్తువులతో కూడా పూజ చేయవచ్చు, ప్రాకృత వస్తువులతో కూడా పూజ చేయవచ్చు. అలాగే శివలింగాలు కూడా పురుషములు అంటే మనం ఈ పురుషుడు కాదు అక్కడ అర్థం. పురుషములు అంటే నిత్యము ఎప్పుడు శాశ్వతంగా ఉండేటువంటి వస్తువు అని అర్థం.
ప్రాకృత వస్తువు అంటే ఇవేళ ఉండి రేపు రేపు వడబడిపోయేవి. ఇప్పుడు పురుష వస్తువులు అన్నాం అనుకోండి, వజ్రాలు, రత్నాలు, వైఢూర్యాలతో కూడా శివలింగ పూజ చేయొచ్చు. కాలం పాము చేసింది అలాగా. ప్రాకృత వస్తువులు అంటే పుష్పాలు అంటే ఇవేళ ఉండి రేపు ఎండిపోతాయి. ఏనుగు చేసింది అంటే మనం మారేడు దళాలని, పుష్పాలని, ఇవి ఇలాగూ పూజ చేయవచ్చు, అలాగూ పూజ చేయవచ్చు. అలాగే శివలింగాలలో కూడా బంగారపు లింగంతో పూజ చేయొచ్చు. అలాగే స్ఫటికలింగం పూజ చేయవచ్చు, మరకతలింగం పూజ చేయవచ్చు, పాదరసలింగం పూజ చేయవచ్చు. ఇవి కాక చెక్కతో ఉంటాయి కొన్ని, అవి చేయవచ్చు. వీటన్నిటిలో అన్ని రోజు చేయవచ్చు. అంటే ఇవి శాశ్వతంగా ఇంట్లో ఉంటాయి. బంగారపు లింగం మీ ముత్తాత పూజ చేశాడు, మీ తాత, మీరు పరంపరగా వస్తాయి. ఇవి కాక శిలాలింగములు ఉంటాయి, శిలలు. ఈ శిలలు దేనికని అన్నిటికంటే ఎక్కువగా శిలకు ప్రాధాన్యత ఇస్తారు, మరకతానికి ప్రాధాన్యత ఇస్తారు. అంటే ఎక్కువగా ఎనభై శాతం శివలింగాలు చేస్తే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఆ ఇరవై శాతం వాళ్ళు బంగారపు లింగాలు, స్ఫటికలింగాలు చేస్తారు. స్ఫటికలింగ పూజ కూడా మంచిదే. ఎందుకంటే శుద్ధ స్ఫటిక రూపం అని ఉన్నది. శివుని యొక్క రూపం ఎలా ఉంటుంది అంటే శుద్ధ స్ఫటిక సంకాశం, అందుకని స్ఫటికలింగాన్ని పూజ చేస్తారు. అసలు శివలింగమును దేనికని శిలతో చేస్తారు అంటే ఈ శివలింగములు నర్మదా నదిలో దొరుకుతాయి. దీనిని బాణలింగములు అంటారు. నర్మదా నదిలో, ఆ నర్మదా నదిలో నుంచి ధళం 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 అని దూకుతుంటే అక్కడ శబ్దం పెడితే హర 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 అని వినపడుతూ ఉంటాయి. దళ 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 హర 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 హర. మన గొట్టంలో మన నీళ్లు ఉంటాయి చూడండి, గొళ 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 అని వినిపిస్తాయి ఇవి. అక్కడ అలా కాదు, హర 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 హర. గండకీ నదిలో సాలగ్రామములు ఉంటాయి. గండకీ నదిలో అవి ఏమంటాయి? నారాయణ నారాయణ నారాయణ. సాలగ్రామములు విష్ణు స్వరూపంగా, ఈ నర్మదా నదిలో దొరికేటువంటి ఈ శిలలు శివస్వరూపంగా భావిస్తారు. అందుకని అక్కడి నుంచి తెచ్చుకున్నటువంటి శిలాప్రతిమలను పూజ చేస్తారు కొందరు. అన్నిటికంటే గొప్పదైనటువంటి పూజ శిలా, ఏవైనా చేసుకోవచ్చు శిలాప్రతిమ. ఇంకా వీటికంటే ఇంకా గొప్పది ఏమిటి అంటే మీరు ఎన్ని బంగారం ఉన్నా అన్నీ చెయ్యొచ్చు, అన్నీ చెయ్యవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, పార్థివలింగ పూజ అప్పుడప్పుడైనా ఇంట్లో చేయించుకోవాలి. మహాలింగార్చన అంటారు దీన్ని. పార్థివలింగ పూజ నాకు ఇష్టం అన్నాడు మహానుభావుడు పరమేశ్వరుడు. పార్థివలింగ పూజ అంటే ఏంటర్థం?
పుట్టమట్టి తీసుకొని వచ్చి దాన్ని శివలింగాలు చేసి దాన్ని పేరుస్తారు మహాప్రస్థానం దివ్యమైనటువంటి ఆ చేస్తే ఆ పార్థివలింగ పూజ చేస్తారు. ఆ పార్థివలింగ పూజ కూడా చేయవచ్చు మట్టితోటి కూడా. అసలు కొందరైతే రోజు అసలు ఇవన్నీ లేవు, ఈ లోహాలతోనే అవసరంలే, ఒక అలా పుట్టమట్టిని తీసుకొని వచ్చి అరచేతిలోనే పెట్టుకొని, ఒకవేళ నీకు ఇల్లు ఖాళీ లేకపోతే, నీకు కుదరకపోతే, ఏ నది ఒడ్డు నువ్వు నువ్వు ఎక్కడైతే స్నానం చేస్తున్నావో, నువ్వు అరణ్యంలో ఉన్నా, దోవ మార్గంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా ఒక్క శివలింగమని అలా తీసుకొని వచ్చి ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఐదు సార్లు అలా నీళ్లు గనక పోసి ఆ శివలింగమును, ఆ మట్టితో ఉన్నటువంటి శివలింగాన్ని పూజ చేసినా పరమేశ్వరుడు ఆనందిస్తాడు. అందుచేత ఈ శివలింగ పూజ ఇలాంటిది మహిమోపేతమైనటువంటివి ఏదైనా మన గృహాల్లో పెట్టుకొని పూజ చేయవచ్చు, ఏదైనా అంగుష్టమాత్రంతో ఉంటుంది.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. షణ్ముఖ్ సఖినేటిపల్లి నుంచి రాస్తున్నారు. ఇంట్లో శివలింగం ఉన్నట్టయితే నిత్యాభిషేకం చేయాలా, తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
ఇంటిలో శివలింగం ఉండాలి, రోజు అభిషేకం చేయాలి, రోజు అభిషేకం చేయాలి. ఇంట్లో మనుషులు ఉండాలి, వాళ్ళు రోజు ఇంట్లో వండుకొని తినాలి, అంతే. స్కూలు అనేటువంటిది, బడి అనేటువంటిది రోజు బడి ఉండాలి, ఆ బడిలో పిల్లలందరూ చదువుకోవాలి, అంతే పద్ధతి అది, అంతే, ఇంకొక మాట లేదు. శివలింగం కనుక ఇంట్లో ఉన్నది అంటే దానికి అభిషేకం చేయవలసిందే. ఏదో నేను మూలబెట్టాను అనుకోకూడదు. ఏదో షోకేసుల్లో ఉన్నవి వేరు నేను చెప్పింది. నువ్వు ఎప్పుడైతే పూజ అనేటువంటి దానికి అర్హత ఇచ్చావో, మీ అబ్బాయిని ఎప్పుడైతే యూనిఫామ్ వేసి తలకాయ దువ్వి చక్కగా పుస్తకాల సంచి భుజానేసి స్కూలుకు పంపించావో ఆ అబ్బాయి చక్కగా చదువుకోవలసిందే. ఆ అబ్బాయే మంచం మీద కూర్చొని నిద్రపోతుంటే అది చదివే పనేం లేదు. నువ్వు బడికి పంపించినప్పుడు చదవక్కర్లేదు. బడికి నువ్వు పంపించలేదనుకోండి, ఒక నియమం లేదనుకోండి, వాడి ఇష్టం. అలాగే కొన్ని బొమ్మలు షోకేసుల్లో ఉంటాయి, వాటికేం అక్కర్లేదు. నువ్వు దండం పెట్టుకుంటే పెట్టుకో, ఇబ్బంది ఏం లేదు. మన అబ్బాయి కూడా స్కూల్కి వెళ్లకుండా ఉంటే చదువుకుంటే బాగుండేదిరా, చదువుకుంటే బాగుండేదిరా అను, ఇబ్బంది ఏముంది, పదిసార్లను తప్పేం లేదు. అయితే నువ్వు ఎప్పుడైతే ఒక నియమాన్ని పెట్టావో, ఒక ధర్మాన్ని ఆచరించడానికి ఉన్నావో, ఆ ధర్మమును నువ్వు ఆచరించినప్పుడు నువ్వు అధర్మపరుడు అవుతావు. ఎప్పుడైతే దీనిని నేను పూజ చేసుకోవాలి, ఆ శివానుగ్రహాన్ని నేను పొందాలి అని పూజామందిరంలో ఎప్పుడైతే దాన్ని ఉంచావో ఆ ప్రాణప్రతిష్ఠ ఉంటుందన్నమాట. ఓం ఆవాహయామి ఆసనం సమర్పయామి అని నువ్వు పిలిచావు దేవుణ్ణి.
ఆ ఎప్పుడైతే పిలిచావో ఆ దేవుడికి నీవు అభిషేకం చేయవలసిందే, నైవేద్యం పెట్టవలసిందే. అమ్మో అనక్కర్లేదు, చాలా తేలిక మార్గాలున్నాయి. చాలా తేలికగా ఆ శివలింగం మీద ఐదు సార్లు నమశివాయ అని చెప్పి అభిషేకం చేయండి. అభిషేకం అమ్మో అభిషేకం అంటే ఇప్పుడు మనం గుళ్ళో చూస్తాం కదా, పొద్దున్న నుంచి పొద్దున ఐదున్నర నుంచి మధ్యాహ్నం పదకొండు గంటల దాకా ఆయన చేస్తూనే ఉంటాడు. నమ సోమాయ చడంగ్ డంగ్ డంగ్ డంగ్. అసలు ఇంత టైము నేను ఇక్కడ చేస్తే నా అవతల ఉద్యోగం చూసుకోవాలి, ఇల్లు చూసుకోవాలి, మరి ఇవన్నీ ఉంటాయి కదా, మరి ఇవన్నీ చేయగా అవన్నీ మనకెందుకులే అనుకోకూడదు. చక్కగా తేలికగా మార్గం శివపూజా విధానం ఉన్నది. శివపూజా విధానంలో శివలింగమును ఎవరైతే ఇంట్లో ఉన్నదో అష్టైశ్వర్య భోగ భాగ్యములు కలుగుతాయి. దాని పేరే శివం. శివం శివం. శివం అంటే శుభం, శివం అంటే ఐశ్వర్యం, శివం అంటే ఆనందం, శివం అంటే మోక్షం. ఎవరి ఇంట్లో శివలింగం ఉన్నదో, ఎవరైతే ఆ శివలింగమునకు రోజు పూజ చేస్తున్నారో ఆ ఇంట దరిద్రం ఉండదు, అఖండ జ్ఞానసిద్ధి కలుగుతుంది. అందుకని ఆ శివలింగమును పూజ చేయటం ఎలా చేస్తారు అంటే, మీరు చక్కగా స్నానం చేసి శుభ్రమైనటువంటి ఎవరు తాకకుండా ఉండేటువంటి ఆ గుడ్డను కట్టుకొని పూజామందిరంలోకి వెళ్ళాలి. వెళ్ళి చక్కగా నిన్నటి నిర్మాల్యమంతా తుడిచివేసి ఆ పళ్ళాన్ని శుభ్రం చేసి ఆ శివలింగాన్ని ఉంచి ఏ మంత్రాలు రాకపోయినా స్వామి, అందుకని మీరు వినే ఉంటారు ఒక పాట, మంత్రయుక్త పూజ సేయ మనసు కరుగునా, మంత్రమో తంత్రమో ఎరుగనైతినే. నాకేమీ తెలియదు స్వామి, ఎవడికి ఏమీ తెలియదు. మహావేద పండితులందరికీ శివతత్వం తెలుసు అనుకుంటున్నారా? ఏమీ తెలియదు. వాళ్ళు కూడా దండం పెడతారు చివరిలో, స్వామి కాయేన వాచ మనసేంద్రియ బుద్ధ్యాత్మన ప్రకృతి స్వభావ అక్షర పదభ్రష్టం, ఏదైనా తప్పితే నన్ను కాపాడు తండ్రి అని వేద పండితులంతా వాళ్ళే శివుని ముందు మోకరిల్లుతున్నారే. చండీశ్వర భృంగీశ్వర నారదాది మునీంద్రులు కూడా ఆ పరమేశ్వరుని పాదాలకు నమస్కరిస్తున్నారే. ఈ మాయలు తెలియలేరని మనమెంత. అందుకని ఐదు సార్లు అలా చేసి స్వామివారికి నివేదన పెట్టడానికి మీ దగ్గర ఏ వస్తువులు లేకపోతే పాలను అలా నివేదన పెట్టచ్చు, లేదా పంచదార నివేదన పెట్టచ్చు, లేదా పటిక బెల్లాన్ని నివేదన పెట్టచ్చు. ఉంటే పండు, లేకపోతే ఇంట్లో ఉంటాయి పాలున్నాయి, పాలున్నాయిగా, పంచదార ఉందిగా, అన్నీ ఉన్నవిగా. ఉన్నదాన్ని సద్వినియోగపరుచుకున్నవాడే గొప్పవాడు. లేని దానికై అర్రులు చాచి అక్కరలేనటువంటి ఆవేదన పొందడం కంటే ఉన్నవి ఆ పరమేశ్వరుని సమర్పించి చక్కగా ఇంట్లో శివలింగం ఉన్నప్పుడు రోజు పూజ చేయవలసినదే. లఘు పూజ ఇంతనకైనా చేయాలి.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. రాములు గారు అయినవల్లి నుంచి రాస్తున్నారు.
శివలింగం ఉండి పూజించలేకపోతే ఎవరికైనా దానం చేయవచ్చునా, తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
శివలింగం ఉన్న తర్వాత పూజ చెయ్యలేకపోవటం అనేటువంటిది దరిదాపుగా నూటికి నూరు పాళ్ళు ఉండదు. ఎప్పుడు పూజ చెయ్యరు? ఎవ్వరూ ఇంట్లో లేక వాడొక్కడే మంచాన పడి గిలగిలలాడుతున్నప్పుడు అయ్యో నేను పూజ చేయలేకపోయినానే, లేవలేకపోతున్నాను అనుకున్నప్పుడు వీలు పడదు. అంతేగా. ఇంట్లో ఎవ్వరూ లేనప్పుడు, పిల్లలు కానీ భార్య కానీ ఎవ్వరూ లేనప్పుడు, వీడికి కూడా ఓపిక లేనప్పుడు కుదరదు. ఇంకా ఎప్పుడు కుదరదు? మైలను వస్తాయి. ఏవి? జాతా శౌచ మృతాశౌచములను వస్తాయి. అప్పుడు ఏం చేస్తారు? ఇంటిలో నీవు పూజామందిరములో దేవుని పూజలు చెయ్యకూడదు, ఇంట్లో ఆ మైల వస్తువులను కలుపుకోకూడదు, దూరముగా నుండవలెను అని ఉంటుంది, పెద్దలు చెబుతారు. అప్పుడు కుదరదు. ఎవరు ఎందుకు కుదరదు? కుదురుతుంది. ఒకవేళ అలాంటప్పుడు ఏం చెయ్యాలి? ఒకళ్ళకి దానం చేయటం ఏమిటి? ఏం చేయక్కర్లేదు. ఇంట్లోనే చక్కగా ఒక నీళ్లలోనో లేదు బియ్యం లేదు వడ్లలోనో బియ్యంలోనో దాన్ని ఉంచచ్చు. ఆ నాలుగు రోజులు అలాగే ఉంచచ్చు. అంతేగాని నేను పూజ చెయ్యలేను కనుక ఈ శివలింగమును తీసుకోండి అంటే వాడికి ఐశ్వర్యం కలుగుతుంది. పూజ చెయ్యలేను అనేటువంటిది అసలు ఆ ప్రశ్నే ఉదయించకూడదు భక్తవరేణ్యులారా. అందులో భక్తి ఛానల్ దీంట్లో అసలు ఉదయించకూడదు. ఒకవేళ నీకు ఇంటిలో గనక మైల ఉన్నప్పుడు ఆ పూజా మందిరంలోకి నీ పక్క వాళ్ళను, నీ బంధువులను ఎవరైనా పిలుచుకొని వచ్చి ఆ పూజ చేయించి పంపించవచ్చు. లేదు దీపారాధన చేయకూడదు, ఆ ఇంట్లోనే చేయకూడదు అంటే ఆ పది రోజులు నీకు పదిహేను రోజులు మైల ఉంటుంది. ఆ సమయమునందు ఆ ఎవరైనా పిలిచి దాన్ని తాకకూడదు గనక, ఇంట్లో అసలు ఇంట్లోనే కలుపుకోకూడదు గనక దానిని నీళ్ళల్లో కానీ దేంట్లోనా ఉంచి తర్వాత మనల్ని చక్కగా దీపారాధన చేసుకుని పూజ చేయవచ్చు. అంతేగాని ఇంటిలో మనుషులు ఉండి ఓపిక ఉండి శివనామాన్ని పలకకపోవటమే మహాపాపం, శివ పూజ చెయ్యకపోవటమే మహాపాపం. శివలింగ పూజ చేసి శివానుగ్రహం పొందడమే అఖండ పుణ్యం. మీరందరూ ఐశ్వర్యవంతులవ్వాలి, జ్ఞానవంతులవ్వాలి, శివ పూజలు చేసి అందరూ గృహములు పావనమవ్వాలి అని మా అభిలాష.
గురుగారు, శివారాధనకు సంబంధించి, శివలింగ ఆరాధనకు సంబంధించి ప్రేక్షకుల సందేహాలకు శాస్త్రీయ సమాధానాలను తెలియజేశారు. అదేవిధంగా ఇంట్లో చాలామంది శివలింగం ఉంది, ఏం చేయాలి, లేకపోతే ఏ పరిణామం ఉండాలి అంటే ఏ పరిమాణం, లోహం, ఇట్లా అన్ని సందేహాలు వస్తూ ఉంటాయి. వాటికి చక్కటి పరిష్కార మార్గము, చక్కటి శాస్త్రీయ సమాధానాలు తెలియజేయడమే కాకుండా భక్తి ప్రధానము, శివనామము ఇంకా ప్రధానమని తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
వీక్షించారు కదా గృహాల్లో శివారాధనకు సంబంధించిన సందేహాలకు శాస్త్రీయ సమాధానాలను. అదేవిధంగా రేపు కూడా ప్రత్యేక మాలికగా ధర్మ సందేహాలు కార్యక్రమం ప్రసారమవుతుంది మహాశివరాత్రి సందర్భంగా. అదేవిధంగా మహాశివరాత్రిని పురస్కరించుకుని బ్రహ్మోత్సవాల ప్రత్యక్ష ప్రసారాలు, ప్రత్యేక కార్యక్రమాలు భక్తి టీవీలో వీక్షించండి. శివుని కృపకు పాత్రులు కండి. ఇది ఈనాటి ధర్మ సందేహాలు కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.